రెండో పక్క తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు పురుషుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల మద్దతుతో తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఆ తర్వాత తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు ఈ రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించట్లేదు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉంటే ఆ పార్టీ సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఎన్టీ రామారావుకి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని దొంగిలించినటువంటి దొంగ ఆ ముఖ్యమంత్రి పదవిని దొంగలించినటువంటి దొంగ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఈరోజు చాలామంది చెబుతూ ఉంటారు మేము ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ పేరు చెబితే మేము మెడపోసుకుంటాం కోసుకుంటాం అని చెప్పి ఎన్టీఆర్ పేరు చెబితే మెడ కోసుకుని తొడగోసుకున్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి ఆయన పదవిని దొంగలించినటువంటి దొంగకి ఆయన్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి బయటికి తోలినటువంటి దొంగ కే ఫోర్ ట్వంటీకి ఎన్టీఆర్కి నిజమైనటువంటి అభిమాని కానీ వారసుడు కానీ ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎట్టి పరచడం అంతా తెలపరు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడన్నా పది మంది అభిమానులు ఒక జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీ మీటింగ్కి వెళ్తే ఆ అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కొట్టి తన్ని తరిమేటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మనం చూసాం అయితే ఎక్కడా కూడా ఇది తప్పు అని కానీ ఎన్టీఆర్ అభిమానుల మీద దాడి చేయొద్దని కానీ ఎన్టీఆర్ బొమ్మ చూపించినా జెండా చూపించినా ఏమనవద్దు అతను మన కుటుంబ సభ్యుడని కానీ ఎక్కడా చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులు అందరూ కష్టపడి గెలిపిస్తే జరిగేది ఏంటి ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ని తుంగలో తొక్కుతారు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ని అధికారం మీద కూర్చోబెడతారు ఈరోజు ఎన్టీఆర్ అభిమానుల గుండెమే చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఎన్టీఆర్ అభిమాని అనేవాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకుంటేనే ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి ఆ పగ్గాలు తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎన్టీఆర్కి రావాలంటే చిత్తు చిత్తుగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కనుక తెలుగుదేశం పార్టీ పగ్గాలు కనుక పట్టుకుని ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదన్నటువంటి మెసేజ్ని మీరు ఇచ్చినట్లయితే ఆ పార్టీకి దిక్కు మొక్కు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఏ ఎన్టీఆర్ అయితే దుర్మార్గుడని ఏ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీకి పనికిరాడని చెప్పి మెడపట్టి బయటకు గెంటి ముఖ్యమంత్రి పదవి పార్టీని దొంగిలించారో ఆ విధవులే ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి కాళ్ళు పట్టుకుని అతన్ని తీసుకొచ్చి నేను గుర్తిగా ఆలోచన లేకుండా ఈ దొంగ ఎన్టీఆర్ కుటుంబానికి ద్రోహం చేసినటువంటి ఈ దొంగ చంద్రబాబు నాయుడు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని ఐటీడీపీ సోషల్ మీడియాలో తిట్టిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు భార్యను మేము తిట్టామని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు ఏడ్ సైడ్ శ్లోకాలు ఇచ్చాడు ఎన్టీఆర్ ఏమని చెప్పాడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళలను గౌరవించడం సాంప్రదాయం మహిళల సాంప్రద మహిళలను గౌరవించడం మనకి సాంప్రదాయంగా వస్తుంది రాజకీయాల కోసమో ఇతర అవసరాల కోసమో మహిళల తోలికి వెళ్తాం మంచి పద్ధతి కాదు ఇటువంటి వాటిని నేను ఖండిస్తున్నానని చెప్పాడు మహిళలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ భార్యలు మీ అక్క చెల్లెళ్ళు మీ తల్లులు అందరూ కూడా ఉంటారు అందరినీ ఎవరైనా సరే ఆవిడ భువనేశ్వర్ కావచ్చు లేకపోతే ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కావచ్చు ఎవరినైనా గౌరవించడం మన సాంప్రదాయం అటువంటి జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి ఏమంటారు భువనేశ్వర గారి పేరు చెప్పి ఖండించలేదని చెబుతారు ఎన్టీఆర్ని బండభూతులు తిడతాం ఎన్టీఆర్ పేరు మీద ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారుస్తే ఎన్టీఆర్ ఏముంది రాజశేఖర్ ఎన్టీ రావు గారు రాజశేఖర్ రెడ్డి గారు స్వయంగా ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకులు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినందువల్ల ఎన్టీఆర్ పేరు తొలగించినందువల్ల రాజశేఖర రెడ్డి గారికి వచ్చేటువంటి లాభమో గౌరవం లేదు ఎన్టీఆర్ పేరు ఒక యూనివర్సిటీకి తీసేసినందువల్ల ఆయనకి పోయేటువంటి పేరు లేదు ప్రఖ్యాత లేదు ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పాడు దీంట్లో తప్పేంటి రాజశేఖర రెడ్డి గారిని ఎన్టీఆర్ని పోల్స్తా మీకు ఇష్టం లేకపోతే పోల్చకూడదా రాజశేఖర రెడ్డి గారు ఒక శాసనసభ్యుడిగా ఒక మహోన్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఆయన పేరు మీద రాజకీయ పార్టీ పెడితే వాళ్ళ అబ్బాయి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఇంటి రావుతో పోల్చగా ఈ విలువ ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారితో పోల్చాలా ఒక శాసనసభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎందుకు ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఆయన పేరు మీద ఆయన చనిపోతే కొడుకు పార్టీ పెడితే ఈ రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకోలేదా అటువంటి గొప్ప వ్యక్తిని ఎన్టీఆర్తో పోలిస్తే ఏంటి తప్పేంటి ఎన్టీఆర్ పార్టీ పెట్టినటువంటి తొమ్మిది నెలల్లో ఆయన గుండెల్లో పెట్టుకుని అధికారంలోకి తీసుకొచ్చారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని కూడా గుండెల్లో పెట్టుకున్నారు ఆ ఎన్టీఆర్ రాజశేఖర్ రెడ్డి గారు ఇద్దరు ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో ఒకళ్ళ పేరు తీసి ఒకళ్ళ పేరు పెడతాం వలన ఆ పేరు తీసినటువంటి వ్యక్తి పోయేది ఏమీ లేదు పెట్టినటువంటి వ్యక్తి వచ్చేది లేదని చెప్పి ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి పనికి మాలినటువంటి ఈ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ఈ తెలుగుదేశం పార్టీ కుక్కలో ఎన్టీఆర్ని అమ్మని చెల్లిని భార్యని తిడతారు ఈరోజు సిగ్గు లేకుండా ఇదే విధవులో ఎన్టీఆర్ అభిమానులు ఓట్ల కోసం ఎన్టీఆర్ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీ మీటింగులకు వెళ్తే తన్ని తరిమి కొట్టినటువంటి ఈ విధవులు ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈరోజు ఎన్టీఆర్ జపన్ చేస్తారంటే ఈరోజు మీరందరూ కూడా ఆలోచించుకోండి నేను ఎన్టీ రామరావుకి భక్తుడిని నందమూరి హరికృష్ణ గారితో కలిసి తిరిగా నా గురువు నా దైవం ఎన్టీ రామురాలు నా రాజకీయంగా నాకు జన్మనిచ్చినటువంటి వ్యక్తిని అనేకసార్లు చెప్పాను నేను వైసీపీలో ఉంది వైసీపీలో ఉంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను తిరిగేటువంటి ప్రచార రథానికి దమ్ముగా ధైర్యంగా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి గారు రెండు ఫోటోలు అంటించుకొని తిరగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉంది ఎన్టీఆర్ కుటుంబంతో ఎన్టీఆర్కి హరికృష్ణ గారికి వీళ్ళకి నాకు ఉన్నటువంటి సంబంధం బాంధవ్యం విడదీయరానిది వాళ్ళ కోసం నేను నా కోసం వాళ్ళు అనేక త్యాగాలు చేసాం కార్యక్రమాలు చేసాం ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు నాకు రెండు కళ్ళు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ నాకు రెండు కళ్ళు వాళ్ళని అనగ తొక్కాలని చెప్పి చూసేటువంటి ఈ తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా మీరందరూ ఓడించాలి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలపాలని చెప్పి మీ ఎన్టీఆర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి లోటుపాట్లు ఉండవని చెప్పి అతన్ని ఒక విఐపిగానే మేము ట్రీట్ చేస్తామని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ పట్ల కానీ హరికృష్ణ గారి పట్ల కానీ పెద్ద ఎన్టీఆర్ పట్ల కానీ నార్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైనటువంటి ప్రేమానురాగాలు ఉన్నాయి అందుకే ఈ జిల్లాలో విజయవాడకి ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి దుర్మార్గుడు చంద్రబాబు పెట్టకపోయినా మేము పెట్టామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ ఇంత ఆదరణ అభిమానులు ఈ సామాజిక వర్గం పార్లమెంటు సభ్యుడిగా కొనగాళ్ళ నారాయణ గారిని తొలగించినందుకు కుక్కగాడిగా దెబ్బ అని చెప్పి చంద్రబాబు నాయుడికి మూత పళ్ళు రారిపోయేటట్టు సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ ఎన్టీఆర్ అభిమానులు మాకు అన్నదమ్ములు మనందరం చాలా కాలం కలిసి చేసాం ఎన్టీఆర్ కోసం హరికృష్ణ గారి కోసం ఇప్పుడు ఉన్నటువంటి ఈ జూనియర్ ఎన్టీఆర్ కోసం తప్పకుండా భవిష్యత్తులో కావచ్చు రాబోయే రోజుల్లో కావచ్చు ఎన్టీఆర్ అన్న నా నియోజకవర్గంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ రకమైనటువంటి సహాయం నా గుమ్మ తలుపులు తెలిసే నా గుర్తి తలుపులు తెలిసే ఉంటాయని అని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను Jai India go India Jai